నా పేరు ఆలా శ్రీనాథ్, కావలి నియోజకవర్గ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడిని. అదేవిధంగా జనసేన వారాహి కమిటీ రాయలసీమ జోన్ 1 నెంబర్ని. ఈరోజు ముఖ్య విషయం ఏమనగా మేము ముందుకు వచ్చింది జనసేన క్రియాశీలక సభ్యత్వం గురించి మీకు తెలియజేయడానికి వచ్చాము. పవన్ కళ్యాణ్ గారు జనసేన సభ్యత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకొని వచ్చారు జనాభా ముందుకి. ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయటం జనసేన నాయకుల కార్యకర్తలుగా మా యొక్క కర్తవ్యంగా మేమందరం తెలియజేయటం కోసం మీ ముందుకు వస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా నెల్లూరు జిల్లా అజయ్ సార్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్యంగా యాక్సిడెంట్ పరంగా ఎవరికైనా ప్రమాదవశాత్తుకు చెయ్యి కాలు ఏదైనా ఫ్రాక్చర్ అయితే 50,000 సభ్యత్వం ద్వారా అందజేస్తారు తక్షణ సహాయం కింద. అదేవిధంగా యాక్సిడెంట్ వల్ల మరణించడం జరిగితే వాళ్ళ కుటుంబానికి నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనసేన తరఫున 5 లక్షల చెక్కు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే యాక్సిడెంట్ పరంగా ఇప్పుడు కొత్తగా తీసుకుని వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. యాక్సిడెంట్ పరంగా ఏదైతే ఉందో పూర్తి అంగవైకల్యంగా మంచం మీద ఉండే వాళ్ళకి అలాగే 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అదే పాక్షికంగా ఎవరైతే అంగవైకల్యంగా గురవుతారో వాళ్ళకి ఈ 2.5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇప్పుడే యాడ్ చేసిన కొత్త రూల్స్. ఈ ప్రతి ఒక్కరికి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. ఈ యాక్సిడెంట్ పరంగానే కాకుండా ఎవరైతే జనసేనలో మున్సిపాలిటీల్లో పోటీ చేయదలుచుకున్నారో, పంచాయతీల్లో పోటీ చేయదలుచుకున్నారో ఈ సభ్యత్వం ఉన్న వాళ్ళకే ముఖ్యంగా ముందుగా అవకాశం ఉంటుంది. ఈ కార్యకర్తలు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ఈ జనసేన పార్టీని బలోపేతం చేయాలని నేను కోరుకుంటున్నాను. నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో అత్యధిక సభ్యత్వాలు నమోదయ్యేలాగా జనసేన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ పూర్తిగా దీన్ని అవలంబించాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులు అలా సీను గారికి, అలాగే మన కృష్ణయ్య గారికి, రాములు గారు, భాస్కర్ గారికి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మొన్న 18వ తారీఖు నుంచి జనసేన సభ్యత్వ కార్యక్రమం మొదలుపెట్టాము. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారంగా ఇది బాగానే జరుగుతూ ఉంది. ఇటీవల మళ్ళా ఈ రోజు నుంచి ఏదో ఈ సభ్యత్వం చేసుకున్న వాళ్ళకి ఏదో కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేశారు. అంగవైకల్యం జరిగిన వాడికి 2,50,000 ఇచ్చేటట్టు, ఏదన్నా మనం టైం బాగాలేక ఏదో మరణించేవాడికి 5 లక్షల చెక్కు, తర్వాత ఏదైనా చిన్న చిన్న దెబ్బలు జరిగి హాస్పిటల్ అడ్మిట్ అయ్యేవాడికి వాడికి మెడిసిన్ ఖర్చులకి ఒక 50,000 కూడా అంత ముందుగా ప్రకటించారు. అది అందరికీ తెలిసిన విషయమే. కొత్తగా ఈరోజు మళ్ళా వాడు శాశ్వతంగా అంగవైకల్యం అయితే 2,50,000 ఇచ్చేటట్టు కూడా మా అధ్యక్షుడు ఇన్సూరెన్స్ తరఫున ప్రకటించాడు. దాని గురించి మేము అందరం మీ ద్వారా, మీడియా ద్వారా సభ్యులందరికీ తెలియజేయాలని కూడా తెలియజేసుకుంటూ, అట్నే దీంట్లో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకున్న వాడికే ఎప్పుడైనా సరే పదవి కావాలన్నా, మన శ్రీనాథ్ గారు చెప్పినట్టు మున్సిపాలిటీలో కౌన్సిలర్ సీటు కావాలన్నా, పంచాయతీలో సర్పంచ్ సీటు కావాలన్నా, పంచాయతీలో వార్డు సీటు కావాలన్నా, మండలంలో ఎంపీటీసీ సీటు కావాలన్నా, ఇంకేదన్నా కార్పొరేషన్ పదవుల్లో కూడా సీటు వాళ్ళకి పదవులు కావాలంటే కంపల్సరీగా జనసేన పార్టీ తరఫున తీసుకోవాలని వాళ్ళకి ఆశ ఉంటే ప్రతి ఒక్కరు కూడా పవన్ జనసేనలో సభ్యత్వం తీసుకోవాలని కూడా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడికి వచ్చిన మా జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షులు శ్రీనాథ్ గారికి, సీనియర్ లీడర్ కృష్ణాన్న గారికి, రాజకీయ కుటుంబం ఫస్ట్ నుంచి రాజకీయాలంటే అవగాహన ఉన్న మా వెంకటేశ్వరరావుకి, మా జనసైనికుడు భాస్కర్ గారికి, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మేము క్లబ్కు రావడానికి ముఖ్య కారణం, ఇది నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాలు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది నాలుగో విడత. జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.